Hi hello friends, welcome back to my channel Faizu Dream world. ఈరోజైతే నేను vadiyalu చూపిస్తున్నాను. చాలా ఈజీగా పాతకాలం నాటి స్టైల్లో తొందరగా చేసుకునే విధంగా చూపిస్తాను. బియ్యం అయితే ఫస్ట్ నానేసుకున్నాను. ఆ తర్వాత ఇలా బియ్యం పిండిలాగా రెడీ చేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత అయితే ఒక పాత్రలో నీళ్లు వేసుకొని దీంట్లో మనకు సగ్గు బియ్యం వేసి ఉడకబెట్టేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఇది ఉడుకుతున్నప్పుడు మనము కారం పొడి వేసుకోవాలి. మనకు సరిపడేంత కారం పొడి, ఉప్పు దీంట్లోనే వేసుకొని దీన్ని బాగా ఉడకబెట్టేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ ఉడుకుతున్నప్పుడు మనము దీంట్లో ముందుగా చూపించాను కదా, ఆ పిండిని రుబ్బుకున్న పిండిని దీంట్లో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఉండలు కట్టకుండా ఉండాలంటే మనము పిండి వేసేటప్పుడు సిమ్లో ఉంచేసుకోవాలి. ఇప్పుడు చూడండి నేను వేస్తున్నాను. ఇదంతా నేను ప్రిపేర్ చేయలేదండి, అమ్మ చేసినది ఇది. మా అమ్మ చేస్తుంటే నేను వీడియో తీసుకున్నాను. చూడండి, ఇలా వేసుకొని తొందరగా మనము సిమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలాగైతే కలిపేసుకొని కొంచెం వరకు ఇలా వండుకోవాలి. పిండి అయితే బాగా చూడండి సిద్ధంగా ఉంది. ఇప్పుడైతే పిండి వడియాల కోసమని చాలా టేస్టీగా బాగా వస్తాయండి vadiyalu. ఎక్కువ పని లేకుండా మనము పాతకాలం నాటి ఈ పద్ధతిలో, వాళ్ళ అమ్మమ్మ నాటి పద్ధతి అంట ఇదైతే, ఇలా చేసుకున్నాము మేమైతే. అమ్మ చేస్తుంటే నేను వీడియో తీసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, యూజ్ అనిపిస్తే, చాలా సింపుల్గా చేసుకున్నారు అనిపిస్తే మీరు ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే vadiyalu ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక మంచం మీద అయితే చీర పరిచేసుకొని దీని మీద నీళ్లు చల్లేసుకొని ఇలాగైతే vadiyalu పెట్టేసుకున్నాము. చూడండి, ఇలాగైతే vadiyalu పెట్టేసుకున్న తర్వాత ఇది ఒక రోజంతా బాగా ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇలాగైతే ఆరిపోయినాయి చూడండి. బాగా ఎండిన తర్వాత అయితే దీన్ని కొంచెం నీళ్ళు చల్లేసుకొని తీసుకోవడమే అంతే ఫ్రెండ్స్. ఇలా ఈజీగా vadiyalu చేసుకోవచ్చు. నా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.